అనకాపల్లి సబ్బవరం ఇరువాడ గ్రామంలో పంట భూములకు వెళ్లే రహదారిని జేసీబీతో తవ్వేసిన రెవెన్యూ సిబ్బంది. అడ్డు వచ్చిన రైతులపై తిరగబడ్డ బలిరెడ్డి అప్పారావు అనే టీడీపీ కార్యకర్త. ఎన్నో ఏళ్లుగా పంట భూములను పండిస్తున్న రైతులు పంట పొలాలపై వెళ్లే రహదారిని గొయ్యి తవ్వేసిన రెవెన్యూ సిబ్బంది. లబోదిబోమంటున్న రైతులు. న్యాయం చేయాలంటూ జాతీయ రహదారి పక్కన పంట పొలాల్లో వెళ్లే రహదారి వద్ద ఆందోళన. సర్వే నెంబర్ 108లో 40 ఎకరాలకు వెళ్లే ప్రధాన రహదారి తవ్వేయడంతో న్యాయం చేయాలంటూ దళిత సేన నాయకులు పాల్తేటి పెంటారావు ఆశ్రయించిన రైతులు.
వెనక సూత్రధారిగా ఉన్నటువంటి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి. రైతులకు అన్యాయం చేసినటువంటి త్రోవను తవ్వించినటువంటి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ట్రెంచ్ తవ్వించినటువంటి వ్యక్తిపై అతనికి సహకరించే రెవెన్యూ యంత్రాంగంపై చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. ట్రెంచ్ తవ్వినటువంటి
డాక్టర్ పాల్తేటి పెంటారావు, రాష్ట్ర అధ్యక్షులు, దళిత్ సేన. సామాజిక న్యాయం దళిత సేన జయమనే నినాదంతో గత 50 ఏళ్లగా సామాజిక ఉద్యమాన్ని మేము కొనసాగిస్తున్నాం. ఇటీవల ఇరువాడ గ్రామంలో రైతులు అనునిత్యం వాడుకుంటున్నటువంటి త్రోవని దుర్మార్గంగా రాజకీయ కక్షలతో ఈ రైతుల యొక్క నిత్యం వెళ్తున్నటువంటి రహదారిని ట్రెంచ్ కొట్టించేసి తప్పుడు సమాచారం రెవెన్యూ వారికి ఇచ్చి బల్రెడ్డి అప్పారావు అనేటువంటి ఒక రాజకీయంగా కక్షలు ఉన్నటువంటి వ్యక్తి, ఆయన వ్యక్తిగత కక్షని స్థానిక ప్రజలు, రైతులు వీళ్ళ మీద రుద్దే విధంగా రెవెన్యూ వారికి తప్పుడు సమాచారం ఇచ్చి ఇది జిరాయితీ సైట్లో ఉన్నటువంటి రోడ్డుని ప్రభుత్వ స్థలంలో ఉందని చెప్పి మభ్యపెట్టి అక్కడ ట్రెంచ్ తవ్వించారు సుమారు 6 అడుగుల లోతులో. దాన్ని రైతులందరూ నిన్న ప్రతిఘటించినా కానీ పోలీసు వారిని తెప్పించి పోలీసు వారి సహకారంతో వీరి మీద దౌర్జన్యం చేసి వీరు నిత్యం నడుస్తున్నటువంటి త్రోవని తవ్వించేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యకి ఆయన ఎమ్మెల్యే గారి పేరు వాడుకోవటం అనేది కూడా చాలా బాధాకరం. నాకు తెలిసి ఎమ్మెల్యే గారు చాలా సౌమ్యులు, మంచివారు. ప్రజలకు ఉపయోగపడే దాంట్లో ఎప్పుడు కూడా ఆయన ఏ రకంగా తప్పు చేసేటువంటి పరిస్థితి లేదు. గత 20 ఏళ్లుగా ఆయనకి నాకు ఉన్నటువంటి అనుబంధం అది. అంచేత నిన్న వారికి కూడా ఫోన్ చేశాను. నేను మీతో మాట్లాడాల్సి ఉందంటే బిజీగా ఉన్నాను, మాట్లాడదామన్నా అని చెప్పి అన్నారు. వెంటనే మేము ఆర్డీఓని, డిఆర్ఓని కూడా కలిసాం. వాళ్ళు కూడా సబ్బవరం ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి చెప్పారు, అది జిరాయితీ సైట్ అని, దాంట్లోకి మీరు వెళ్ళొద్దు, ఆగండి అని. అప్పటికే ఈ వ్యక్తి రాజకీయ కక్షతో ఒక ఇది ఏమిటది, జేసీబీ తెచ్చి జేసీబీతో ఒక లోతుగా మొత్తం ఆ రోడ్డు అంతట్లోనూ ట్రెంచ్ తవ్వించేసి ఆయన పైశాచిక ఆనందాన్ని పొందాడు. ఈ చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతులు ఇప్పుడు దమ్ము వర్షాలు పడుతున్నాయి, దమ్ములు చేసుకోవడానికి కావాల్సినటువంటి పశువులు ఏర్లు వెళ్ళటానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఇప్పటికే లోపలికి వెళ్ళి దున్నుతున్నటువంటి ట్రాక్టరు మరి బయటకు వెళ్ళకోకుండా దమ్ము పట్టి నిన్నటి నుంచి ఇక్కడ ఉండిపోయింది. ఈ రకంగా ఇలాంటి సమయంలో రైతులు దమ్ములు పట్టుకుని వ్యవసాయం చేసుకున్నటువంటి టైంలో ఆ రోడ్డు తవ్వేయటం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ ఉన్మాద లక్ష్యానికి పాల్పడినటువంటి బల్రెడ్డి అప్పారావు అన్నటువంటి వ్యక్తి మీద తక్షణమే రెవెన్యూ పోలీస్ యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. అలాగే రెవెన్యూ వాళ్ళకి తప్పుడు సమాచారం ఇచ్చినందుకు వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఇందులో ప్రభుత్వ స్థలం ఏదైనా ఉన్నట్టయితే సంప్రదింపులు చేసి దానికి కొంత ఫైనాన్స్ కట్టాలి తప్పితే రైతులు ఇంత వాడుకుంటున్నట్టు రహదారిని కూల్చేయటం అనేటువంటిది మరి అత్యంత హేయమైనటువంటి చర్యగా భావిస్తా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు దీని మీద సీరియస్గా దృష్టి పెట్టి అవసరం అనుకుంటే ఈ జరిగినటువంటి అఘాయిత్యం దగ్గరికి వచ్చి చూడాలని, చూసిన తర్వాత ఈ రైతులకి న్యాయం చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడానికి రైతులందరూ సిద్ధంగా ఉన్నారు. అట్లాగే ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో మేము ముందుకు తీసుకుని వెళ్తే మాతో రావడానికి కూడా రైతులు ఆందోళనకి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం.
తీరా చూస్తే వీళ్ళు కొనుక్కున్న ల్యాండ్లోనూ అంతవరకు దారేసుకున్నారు. అక్కడి నుంచి నలుగురు ముగ్గురు రైతులు ఉండేవారు. ఆ ఊరు సాలాబోలు కర్రూలు అని వాళ్ళందరూ అది ఆ జిరాయితీ వాళ్ళు అమ్మారు.
అటు వెళ్ళిపోతారు బాబు,
సార్ ఒక్కసారి అలాగా ఒక్క అంశం.
రైతులు నిత్యం వాడుకుంటున్నటువంటి రోడ్డుని తెంచి తవ్వినటువంటి.